హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి ఫిష్ మార్కెట్ అండి. ఫిషెస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో నేనైతే మీకు చెప్తాను. ముందుగా మనం కొరమేను అండి. ఇదైతే మంచి టేస్టీ గల చేప. కట్ల చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. బొచ్చ చేప, శీలావతులు, రేగండి, గొరకలు, బొమ్మిడాయిలు, మట్టగుడసలు, బెత్తులు, ఇసుకుదొందులు, జోబడాలు. ఇదైతే బంగారు తీగ అండి. చూడండి ఎంత చైనా గొరకలు, నత్తళ్ళు, ఇంకా రొయ్యలు కూడా ఉన్నాయండి. టైగర్ రొయ్య, వనామీ రొయ్య, చాక రొయ్య, ఇలా చెప్పుకుంటూ పోతే రొయ్యల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే మీరు ఫిష్ మార్కెట్ చూడాల్సిందే. ముందుగా మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you so much అండి. వీడియో అనేది ఎండ దాకా చూడండి. మనమైతే మన తాడేపల్లిగూడెంలో ఈ ఫిష్ మార్కెట్ అయితే దాని బయట రైతు బజార్ అయితే ఉండిద్దండి. ఇక్కడ మనకి అన్ని కూరగాయలు చౌకండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. బయట అయితే మనకి రైతు బజారు, లోపలైతే ఫిష్ మార్కెట్ అండి. ఫిష్ మార్కెట్ చాలా పెద్దది. ఇక్కడైతే మనకి కొత్తిమీర, పుదీనా, గోంగూర, తోటకూర, పచ్చిమిర్చి, టమాటా అన్ని కూరగాయలు ఇక్కడైతే అమ్ముతారండి. అల్లం వెల్లుల్లి మొత్తం చూసారా ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఫిష్ మార్కెట్కి వెళ్ళే దారిలో మనకి బుట్టలు అల్లుతారండి. ఇక్కడ చేపలు, బుట్టలు మనకి అన్నీ అల్లుతారు. ఇక్కడ అల్లి అమ్ముతారు. ఇక్కడ ఇవే కాదండి, గానగాలు కూడా ఉన్నాయండి. అదేనండి పప్పు మిల్లు ఉంటాయండి. ఇక్కడ మనకి గానగాలో మనకి ఇది కూడా అమ్ముతారండి. ఏదో పొట్టు ఇది అంటారు కదా, నువ్వుల ఇప్పుడైతే మనం ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవైతే లైవ్ ఫిషెస్ అండి. ఇక్కడ మనకి 1 kgs fishes నుండి 5 kgs fishes దాకా ఉంటాయి. అన్ని వెరైటీ ఫిషెస్ అయితే ఇక్కడ ఉంటాయండి. అన్నీ తాజాగా ఉంటాయి. మనకి ఈ ఫిష్ మార్కెట్ వచ్చేసి ఉదయం 6 నుండి మనకి మధ్యాహ్నం 4 దాకా ఉండిద్దండి. మనం ఇందాక చెప్పుకుంటూ పోయాం కదండి, చాలా ఫిషెస్ అయితే ఇక్కడ ఉన్నాయని చెప్పి. నేనైతే ఇంకోసారి చెప్తాను మీకు. ఇక్కడ అన్ని తాజా ఫిషెస్ అండి. చూడండి, అసలు మామూలుగా లేదు. ఇక్కడ మనం ఫిషెస్ కొన్న తర్వాత మనకి క్లీనింగ్ కూడా ఇక్కడే చేసిస్తారండి. మనకి రొయ్యలు కానుండి, ఫిషెస్ కానుండి, పీతలు కానుండి అన్ని రకాలు మనకి ఇక్కడే క్లీనింగ్ అనేది చేసిస్తారు. ఈ ఫిష్ మార్కెట్ అయితే మనకి తాడేపల్లిగూడెంలో పెద్దదండి. మనకి రాజమండ్రి అనేది ఇక్కడ నుండి దగ్గర కదా. మనకి రాజమండ్రి అక్కడ నది, అన్ని చేపలు ఇక్కడ దొరుకుతాయండి. రాజమండ్రిలో అయితే మోసు చేప అనేది ఫేమస్ అండి. అవి ఇక్కడ కూడా అప్పుడప్పుడు దొరుకుతాయి. ఇక్కడ మనకి దొరికే చేపల పేర్లు అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. అదేనండి, కొరమేను చేప, కట్ల చేప, బొచ్చ చేప, శీలావతి, పండుగొప్ప చేపలు, గొరకలు, ఫంగస్ అంటే అపోలో ఫిష్, బొమ్మిడాయలు, మట్టగుడిసెలు, బెత్తులు, జోబడాలు, నత్తళ్ళు, చైనా గొరకలు, ఇసుక దందులు. ఫ్రెండ్స్, బెత్తులు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. కానీ ఇప్పుడు రావట్లేదు మనకి బెత్తులు. బొమ్మిడాయలు, జల్లలు, బంగారు తీగ, జడిమోసు, అలా చెప్పుకుంటూ పోతే గడ్డి చేప, అలా చెప్పుకుంటూ పోతే చాలా వెరైటీస్ చేపలు అయితే ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ పీతలు కూడా ఉంటాయండి. పీతలు కూడా చాలా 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 టేస్టీగా ఉంటాయి. అంతే కదండి, ఫిష్ అనేది తాజాగా ఉంటే మనకి అన్నీ కూడా టేస్టీగా ఉంటాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఎన్నో వెరైటీస్ చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి. నేను చెప్పిన అన్ని చేపలు అయితే ఇక్కడ ఉన్నాయండి. నేనంటే ఒక్కొక్క దాన్ని చూస్తూ చెప్పాలి కదా అని చెప్పి నేనైతే మొత్తం చేపలు ఒక్కసారే చెప్పాను. ఇక్కడైతే క్లీనింగ్ చేసిస్తారు మనకి. చేపను బట్టి మనకి క్లీనింగ్ చేస్తారండి. అంటే చిన్న చేప అయితే 20 రూపీస్, పెద్దదైతే 30, అలా అలా చేపను బట్టి ఇస్తారండి. ఇక్కడ 1 kg నుండి 5 kgs దాకా ఉంటాయండి. ఇక్కడ చూడండి, వీళ్ళు నిమ్మకాయలు పెట్టుకున్నారు, ఎందుకంటే వీళ్ళు కొట్టుకి దిష్టి తగలకుండా ఉండడానికంట. చూడండి, అన్నీ దీంట్లో కూడా నిమ్మకాయలు పెట్టేస్తున్నాయండి. అంతే కదండి. చూసారా, ఇప్పుడు ఈవిడైతే క్లీనింగ్ అయితే చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, దీని మీద పొట్టు తీసేసి ఫస్ట్గా మనకి ఆ పొట్టు తీసే చిన్న ఇది కూడా ఉందండి. దాంతో మనకి పొట్టు మామూలుగా రాదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా క్లీనింగ్ చేస్తున్నారో. మనకి 5 మినిట్స్లో ఆ ఫిష్ అనేది మనకి క్లీన్ చేసి ఇచ్చేస్తారు.
చూసారా ఫ్రెండ్స్, ఈవిడైతే క్లీనింగ్ చేస్తున్నారు. చేపలు అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొచ్చి క్లీనింగ్ చేస్తారండి. ఇక్కడ చేపలు, ఫిషెస్, పీతలు అన్నీ, నత్తళ్ళు అన్నీ క్లీన్ చేసిస్తారండి. ఒకటని కాదు, ఇక్కడైతే ఎక్కువ శాతం లేడీస్ అయితే కూర్చొని మనకి క్లీనింగ్ చేసిస్తారు చేపలు. ఈ ఫిష్ మార్కెట్ అయితే మనకి ఎప్పుడు ఉండిద్దండి. రైతు బజార్ అయితే మనకి మండేనే ఉండిద్ది. చాలా పెద్ద రైతు బజార్ అండి. ఆ రైతు బజార్ వీడియో కూడా నేను నా వీడియోలో పెట్టాను, చూడండి మీరు. పైన పొలుసు ఇలా తీసేస్తారండి. ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరికిద్ది ఈ పులుసు తీసేది. ఇప్పుడు ఆన్లైన్లో అన్నీ దొరికిపోతున్నాయి కదా. ఇది పులుసు తీసేసి మనకి క్లీన్ చేస్తారు బాగా. మనకి ఇక్కడ రాజమండ్రి కూడా దగ్గర కదండి తాడేపల్లిగూడెంకి. మనకి రాజమండ్రి నది చేపలు కూడా ఎక్కువగా దొరుకుతాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మనకి రాజమండ్రిలో ఫేమస్ చేప వచ్చేసి పులుసిన ఫ్రెండ్స్. ఆ చేప ఫేమస్ కదా. నాకైతే ఇటు అసలు ఎక్కువ ఏం తెలియదండి. నేనైతే మీకు ఇవాళ మంచి వీడియో అయితే పెట్టానండి. వీడియో ఎండ్ దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేశారంటే ఆ వీడియో నాకు మొత్తం చూసినట్టు తెలియదు. వీడియో ఎండ్ దాకా చూడండి, చూస్తేనే నాకు అనేది వాచ్ అవర్స్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నేను మంచి మంచి వీడియోస్ మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి పెట్టాలి అని చెప్పి మంచి మంచి వీడియోస్ తీసి మరి పెడుతున్నాను కదా ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఇప్పుడు ఇదైతే కటింగ్ అయిపోయిన తర్వాత మేము మటన్ కూడా కొద్దిగా తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతామండి. ఈ కర్రీ ఇక్కడ మేము కొన్న ఈ చేపలు, బంగారు తీగ, మటన్, రొయ్యల కర్రీస్ చూడాలనుకుంటే లైవ్లో అప్పుడు పెట్టానండి. నేను లైవ్ చేశాను, ఆ లైవ్లో ఉంది చూడండి. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe friends, support చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇవాళ మన ఫిష్ మార్కెట్ అయితే ఇలా ఉంది. మీ అందరికీ ఈ ఫిష్ మార్కెట్ నచ్చిద్దని అనుకుంటున్నానండి. వీడియో లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.